ఏమొద్దు ఏమొద్దు.
iPhone iPhone sixteen
fifteen కాదు ఇది, ఓన్లీ ఫిఫ్టీనా?
నేను ఛార్జింగ్ ఏముంది అనుకుంటున్నావు? సిపిన్.
కాదు, ఫిఫ్టీన్ ఫిఫ్టీన్. నీ నీది రాదు సిపిన్ అంటే ఇది.
మన మనం నా ఫోన్ పెట్టండి.
భవానీ నుంచి బయటకు వచ్చేసాం, హైవేకి ఎక్కినాం. మళ్ళా
డీజే దిల్లు స్వామి
కోయంబత్తూరుకు స్టార్ట్ అయినాం.
పెద్ద అదిరిపోయిన పెద్ద గురుస్వామి అయినావు.
మా వాడు డ్రైవింగ్ చేస్తుండు. కోయంబత్తూర్
లైట్ మంది లోపల లైట్
వాళ్ళు ఏలూరు, ఇది అరుణాచలం పోయే రూట్లో. సాములు కాణిపాకం కాడ దర్శనం చేసుకొని బయలుదేరినాం. ఏలూరు తమిళనాడు బార్డర్ తీసుకొని తమిళనాడుకి ఎంటర్ అయినాం. ఇది ఏలూరు భవానీ అమ్మవారి టెంపుల్ కాడికి వచ్చినాం. ఇక్కడికి వెహికల్ పార్కింగ్ చేసినాం. ఇక్కడ ఇక్కడ వెహికల్ పార్కింగ్ చేసినాం. భవానీ టెంపుల్ ఇది.
போன வருஷம் வாங்கி தரத்துலன்னு சொன்னேன், வாங்கி தரல.
పార్కింగ్ ఇది భవానీ టెంపుల్ కాడ పార్కింగ్ ఇది. టెంపుల్కి వెళ్ళాల్సిందే, ఎట్లా ఎట్లా వెళ్ళాలి టెంపుల్ లోపలికి.
బాగా ఈ చిత్రాన్ని ఎగురుతుందా, మంచిగా ఉందా?
మేము ఘాటు దిగుతున్నాం, శబరిమల ఘాటు.
ఎట్లా వన్నాడో చూడు ఇక దొర సేటు వన్నాడు.
పార్కింగ్ కాడ, శబరిమల పార్కింగ్ కాడ మేము రైస్ వండుకుంటున్నాం. డ్రైవర్లం మేము, డ్రైవర్లు అందరం కలిసి రైస్ వండుకుంటున్నాం. మా ఓనర్ అన్ననేమో నవ్వలేదే నవ్వులుతాడు, మేమేమో వండుకుంటున్నాం. మావాడు అన్నం కలిపిండు ఇప్పుడే. చూడండి, full parking, full public Sabarimala.
దీని మూత ఏదనా
అదే
ఈ కూరగాయలు
Kanyakumari road, Madurai Kanyakumari road. Friends, Thanjavur కాడ అయినాం. పార్కింగ్ ప్లేస్ ఇది తంజావూరులో.
కాకపోతే మన గార్డ్ యాప్లో
ఇది తంజావూరు. మా సాములు పూజ చేసుకుంటారు బండికి. మా ఓనర్ అన్ననేమో ఫోన్ చూస్తుండు, మా వాడేమో నిలబడ్డాడు. ఇవన్నీ పార్కింగ్ ప్లేస్ ఇది తంజావూరులో. అన్న ఓనర్ అన్న అయ్యప్పనా
హండ్రెడ్ పర్సెంట్ చేస్తా అని చెప్పి మాట్లాడారు.
పెట్టుకుంటారు, ఇట్లా కడి చేసుకుంటా.
బ్యాక్ చేసి ఇచ్చే బాధ్యత.
ఘాటు చూసారా? శ్రీశైలం ఘాట్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. శ్రీశైలం ఘాట్ ఇది టర్నింగ్ అయితే శ్రీశైలం ఘాట్ ఇది సింగిల్ రోడ్ ఇది. రైట్ సైడ్లో పోతేనేమో సాక్షి గణపతి దగ్గర వచ్చేసినాం.
అట్లా వస్తే ఇట్లా వస్తున్నా.
మళ్ళీ భూమండలకి సాక్షి గణపతి అలాదార శ్రీశైలం ఘాట్.
ఆడ చూడు టర్నింగ్.
ఏంటండి,
అదే నీ షాప్లో డ్యూటీ అంటారా?
నేను ఎప్పుడు పోయినా నడుస్తుంది.
ఎవరు చూసుకుంటున్నారు ఇప్పుడు దాకా?
మా మమ్మీ, మా డాడీ.
డాడీ
శ్రీశైలం ఘాట్ సెక్షన్ ఇది
నువ్వు ఒక్కనే తమ్ముడు ఉన్నాడా?
చూడండి.
ఏ ఒక్కనే
నేను మా కస్టమరు
ఈయన కస్టమరు. మా బొమ్మల బండి తాగించి పది రోజులు చెప్పుకుని ఉంటారు.
మా కస్టమర్ ఇది మంచిగా నిమ్మలంగా కూర్చున్నాడు. ముందట ఏమేమి లొకేషన్ ఎట్లెట్లున్నదని చెప్పి కూర్చున్నాడు.
ముప్పై మూడు కిలోమీటర్లు ఉందా? ముప్పై ఉందా?
శ్రీశైలం కొండ ఘాటు.
వచ్చేసినారా బండి? మీరా
ఈసారి పోదాం అన్నందుకే ఇట్లా వచ్చింది, లేకపోతే మనం వేరే
మీరందరూ కార్లో పోతారు కలిసి కలిసి.
సార్ ఇన్నోవా తీసుకుంది ఇంకా అట్లా పోదాం.
ఆయన ఇన్నోవాకి ఇష్టం ఉందన్న, ఆయన సొంతం బండి ఆయన ట్రావెల్స్ బండి.
ఎవరికి ఎవరికి లేదు, ఇలా ఇన్నోవా.
ఆయన అన్నాడు నా ఇన్నోవా తీసుకోపోతాను.
అది ఒకటే మురుగు కోసం ఎంతమంది ఉరికి వస్తున్నారు.
అన్నా ఇజాకానా
ఒకటే మురుగు ఏమవుతుంది? నిజంగా ఉరికి వస్తుంది అంటే
ఏం కాదు, వేసే కోతులకు మంచిదే.
ఫైన్ వేస్తారు, మీ ఇష్టం మరి.
వాళ్ళు ఊళ్ళో ఏమన్నారు?
మన విలేజ్లో ఉన్నాం, విలేజ్.